హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే కొంచెం బాగాలేను. ఒక 2-3 డేస్ నుంచి ఫీవర్గా ఉంది, కళ్ళు మంటలు, ఫీవరు. కానీ ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఈరోజు ఒక మిరాకిల్ జరిగింది. ఏంటంటే, నేను ఎప్పుడు సెల్లు గంటలు గంటలైతే చూడను. కొంచెం సేపు అయితే ఎప్పుడన్నా చదువుకొని టైంపాస్ కోసం కాసేపు, ఎక్కువసేపు చదివాను, కాసేపు ఖాళీగా ఉందామని నా మైండ్కి అనిపించినప్పుడు రెస్ట్ తీసుకున్నప్పుడు ఒక 5 మినిట్స్, ఒక 10 మినిట్స్, ఒకవేళ ఎక్స్ట్రా చూసారంటే హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ చూడను. అలాంటిది ఈరోజు నమ్ముతారో లేదో ఒక గంట పైన నేను సెల్ చూసా కంటిన్యూగా. అది కూడా ఎందుకో తెలీదు, అన్నీ వెంకటేశ్వర స్వామి వీడియోసే చూసా, అన్ని షార్ట్స్, అన్నీ వెంకటేశ్వర స్వామి షార్ట్సే చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తూ ఉన్నా. ఎందుకో తెలీదు అవే వస్తున్నాయి, నేను అవే చూస్తూ ఉన్నా. కొంచెం అడిక్ట్ అయిపోయా ఆ వీడియోస్కి, ఆ మాటలకి, ఆ తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ కొండలు, ఆ మాటలు. ఏవి రమణ దీక్షితులు అనే ఆయన ప్రథమ అర్చకులు అని ఉంది. ఆయన చెప్తూ ఉంటే అవి వింటూ ఉన్నా. ఎందుకో చాలా బాగా నమ్మశక్యంగా వినేటట్టుగా, వినాలనిపిస్తున్నట్లుగా ఆ వాతావరణం అంతా కూడా బాగా చూడాలనిపించింది. అవి చూస్తూ ఉండిపోయాను. ఇంక సరే అని చెప్పి మళ్ళీ కాసేపు ఇంక ఆపేసాను సెల్లు. ఎందుకో ఆపేసటం కూడా ఛార్జింగ్ అయిపోయింది, అందుకని ఆపేసా. లేకపోతే ఇంకాసేపు చూసేదాన్నేమో, అది కూడా చెప్పలేను. ఛార్జింగ్ చూసుకోలేదు నేను, ఛార్జింగ్ 1 ఉంది, ఇంక స్విచ్ అయిపోద్ది దేనికిలే అని చెప్పి ఛార్జింగ్లో పెట్టేసా. అసలు మొత్తానికి విషయం ఏంటంటే, ఎందుకు చూసానో నాకే తెలియదు, చూశాను. కట్ చేస్తే ఈవినింగ్ మా వారు వచ్చారు ఇంటికి. టైము అరౌండ్ 6 o'clock అయింది. వస్తానే ఆయన నాకు ఇదిగో తిరుమల ప్రసాదం అని చెప్పి జోబీలో నుంచి తీసి నాకు ఇచ్చాడు. ఒక కవర్ తీసి ఇచ్చాడు. ఎవరో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇచ్చారంట యూనివర్సిటీలో. మరి మీకు కనిపిస్తుందో లేదో. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎలా చూపించాలబ్బా, ఫ్రంట్ కెమెరా పెట్టాను. ఇది తిరుమల ప్రసాదం. ఇదేంటి, నేను ఇప్పటిదాకా ఈయన వెంకటేశ్వర స్వామి వీడియో చూడడం ఏంటి, అంతలేక నాకు ఈ ప్రసాదం అందడం ఏంటి అని నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన నాకు ఇయ్యంగానే నేను వెంటనే దేవుడి పటం దగ్గరికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి పటాన్ని చూసుకొని, మీరు నమ్ముతారో లేదో, సర్లే, ఒకరు నమ్మాల్సిన అవసరం లేదు. నా మనస్సాక్షికి నేను ఆయన్ని నమ్మా ఈరోజు. ఎందుకో ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి నిజంగా ఎందుకు స్వామి ఈరోజు అనుకోకుండా నీ వీడియోస్ చూశాను, నువ్వు నన్ను కొంచెం గమనించినట్టున్నావు, ఈరోజు నన్ను అనుగ్రహించినట్టు, బహుమతిగా దానికి ప్రతిఫలంగా నాకు నీ ప్రసాదాన్ని అందజేశావు అని అనిపించింది. ఆయనకి thanks చెప్పుకొని ఆ తర్వాత నేను కళ్ళద్దుకొని ఆ ప్రసాదాన్ని తిన్నాను. అది నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే కొంచెం కళ్ళు మంటలుగా కూడా ఉన్నింది నాకు నిన్న మొన్న కూడా, ఉదయం కూడా ఉన్నింది అలానే. ప్రజెంట్ అయితే తగ్గింది. నేను అనుకుంటున్నా అంతా వెంకటేశ్వర స్వామి మహిమ అనుకుంటున్నా. ఒక గంట వీడియోస్ చూస్తేనే నాకు ఈ ప్రసాదం అందిందంటే ఇక నిత్యం నమ్మి ఆరాధించే వాళ్ళకి ఇంకా వెంకటేశ్వర స్వామి ఎంత అనుగ్రహిస్తారు, ఎంత కరుణిస్తారు, ఎన్ని చేకూరుస్తారు అని నా మనసుకి ఎందుకో అలా అనిపించింది. ఓకే, మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ఉంది, ఒక చిన్న విగ్రహం కూడా ఉంది. అక్కడ అమ్మేదే మా అమ్మ తెచ్చిచ్చింది తిరుమలకి వెళ్ళినప్పుడు. మా అక్క వాళ్ళ పిల్లలకి ఎంట్రుకలు తీసేటప్పుడు వెళ్ళింది. ఆ వీడియోలో కూడా మీకు చూపించుంటా. ఒకటి మా అమ్మ ఊరికి తీసుకెళ్ళింది, ఒకటి మాకు ఇచ్చి వెళ్ళింది. కొంచెం పాజిటివ్గా ఉంది ఎందుకో మా అమ్మ మాకు అది ఇచ్చినప్పటి నుంచి. వెంకటేశ్వర స్వామి మా ఇంట్లో ఆ గూట్లో ఆ దేవుడి గదిలో ఆ చిన్న బుజ్జి బొమ్మ ఉండడం మాకెందుకో కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది మా మనసుకి, మా ఇంటికి. ఇది మీతో షేర్ చేసుకుందాం అనిపించి ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఇంతకీ ఇలాంటి మిరాకిల్స్ మీ లైఫ్లో కూడా జరుగుంటే కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు నా ఈ వీడియో గురించి కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. Okay, bye.